జనవరి 19 సాతాను యొక్క విశాల సామ్రాజ్యం. దేవుని కృప జోక్యం చేసుకుని ఆ ప్రతిఘటనను అధిగమించకపోయినట్లయితే ఈ లోకమంతా సాతాను వశమైపోయేది. నీ చుట్టూ విస్తరించి ఉన్న అపవాది యొక్క విశాల సామ్రాజ్యాన్ని, దానికి భిన్నంగా క్రీస్తుకు లోబడి ఉన్న అతి తక్కువ మందిని చూసినప్పుడు, సాతాను పాదాల క్రింద నలిగిపోతున్న లక్షలాది ఆత్మలను, క్రీస్తు కృప అనే జెండా క్రింద నడుస్తున్న కొద్దిపాటి పరిశుద్ధుల సైన్యాన్ని గమనించినప్పుడు నీకు నీవే ఇలా ప్రశ్నించుకుంటావేమో, నరకం పరలోకం కంటే బలమైనదా? క్రీస్తు శిలువ కంటే సాతాను ఆయుధాలే ఎక్కువ విజయాలు సాధిస్తున్నాయా? కానీ నేను చెప్పబోయే ఈ విషయాన్ని నీవు ఆలోచిస్తే అసలు క్రీస్తును వెంబడించేవారు ఇంత తక్కువ మంది ఎందుకున్నారని కాదు, అసలు ఆయనను వెంబడించేవారు ఎవరైనా ఉన్నారా అని నీవు విస్తుపోతావు. ప్రతి మనుష్యుడు పాపంలోనే జన్మించాడు. కీర్తన 51:5. కాబట్టి ఈ లోకాధికారి అయిన సాతాను ఒక యువ ఆత్మను తన దుష్ట ప్రతిపాదనలతో సమీపించినప్పుడు ఆ ఆత్మ నిరాయుధంగా ఉండడమే కాక తన సహజ స్వభావం వల్ల సాతాను పద్ధతులకు ముందే అలవాటు పడి ఉన్నట్లుగా వాడు కనుగొంటాడు. అందువల్ల సాతాను అధికారానికి లోబడడం అనేది సహజంగా పాపభరితమైన హృదయంలో పెద్ద అలజడినేమీ రేపదు. కానీ క్రీస్తు ఒక ఆత్మను గెలుచుకోవడానికి దండయాత్ర చేసినప్పుడు ఆయన సమూలమైన మార్పులను ప్రతిపాదిస్తాడు. ప్రస్తుత స్థితిని ఇష్టపడే స్వార్థపూరితమైన ఆత్మ ఆ ఉపమానంలోని తిరుగుబాటుదారుల వలె, ఇతడు మమ్మును ఏలుట మాకిష్టం లేదు, లూకా 19:14 అని హేళనతో జవాబిస్తుంది. ఆ ఓటు ఏకగ్రీవంగా ఉంటుంది. హృదయంలోని దురాశలన్నీ క్రీస్తుకు వ్యతిరేకంగా ఓటు వేస్తాయి. తమ దేశాన్ని పాడు చేసేవానిగా భావించిన సంసోనుపై ఫిలిష్తీయులు ఏ విధంగా విరుచుకుపడ్డారో అలాగే ఈ దురాశలన్నీ క్రీస్తుపై తిరుగుబాటు చేస్తాయి. న్యాయాధిపతులు 16:23-24. ఒకవేళ దేవుని కృప జోక్యం చేసుకుని ఆ ప్రతిఘటనను అధిగమించకపోయినట్లయితే ఈ లోకమంతా సాతాను వశమైపోయేది. సాతాను విజయాలు కేవలం ఆత్మీయ జ్ఞానం, కృప లేని, ఎదిరించే శక్తి లేని ఆత్మలకే పరిమితం. వారు పాపమనే జైలులో బందీలుగానే పుట్టారు.
వాడు చేయవలసిందల్లా వారిని అక్కడే ఉంచడం. కానీ సిలువ వద్ద సంపాదించబడిన శాశ్వత స్వేచ్ఛను కలిగిన ఒక పరిశుద్ధునిపై వాడు దాడి చేసినప్పుడు వాడు బలమైన గడియలు ఉన్న ఒక కోటను ముట్టడి చేస్తున్నట్లే లెక్క. రక్షకుని హస్తం నుండి అతి బలహీనమైన పరిశుద్ధుడిని కూడా వాడు లాగివేయలేడు. కాబట్టి వాడు త్వరలోనే సిగ్గుతో వెనుదిరగక తప్పదు. నీ సొంత బలాన్ని సందేహించు, కానీ క్రీస్తు బలాన్ని ఎన్నడూ సందేహించవద్దు. సాతానుతో నీవు చేసే అతి భయానక పోరాటాలలో సైతం వాని ఆధిపత్యం నుండి నిన్ను క్రీస్తు బయటకు తెస్తాడని నమ్ము.